తెలుగు ఫిలిం ఇండస్ట్రీకే కాదు, ఏ ఫిలిం ఇండస్ట్రీకైనా దర్శకుడు అనేవాడు ఒక షిప్కి కెప్టెన్ లాంటి వాడు. ఇది మన దాసరి గారే చెప్పారు. అలాంటి ఒక కెప్టెన్ చనిపోయిన రోజు ఇది. తెలుగు సినిమా స్థాయిని మరో మెట్టు ఎక్కించిన శత చిత్రాల దర్శకుడు మన కోడి రామకృష్ణ గారు చనిపోయారు. అయితే గురువారం తీవ్రమైన అస్వస్థతకు గురైన రామకృష్ణను కుటుంబ సభ్యులు వెంటనే గచ్చిబౌలిలోని ఏఐజీ హాస్పిటల్కి తరలించారు. ఆయన ఆరోగ్య పరిస్థితి విషమించడంతో వైద్యులు వెంటిలేటర్లపై ఉంచి చికిత్సను అందించారు. అయితే ఆయన ఆరోగ్యం మరింత క్షీణించి శుక్రవారం మధ్యాహ్నం తుది శ్వాస విడిచారు. ఆయన వయసు ప్రస్తుతం అరవై తొమ్మిది సంవత్సరాలు. గత కొద్ది కాలంగా ఊపిరితిత్తుల వ్యాధితో రామకృష్ణ బాధపడుతున్నారు. కొన్నేళ్ల క్రితం కోడి రామకృష్ణ హార్ట్ అటాక్ అలాగే పక్షవాతానికి గురయ్యారు. ఆ సమయంలో సరైన చికిత్స వల్ల ఆయన మళ్ళీ తిరిగి కోలుకోగలిగారు. ఇక పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో జన్మించిన కోడి రామకృష్ణ గారు తెలుగులో పాటు తమిళం, మలయాళం, కన్నడం, హిందీ భాషల్లో సినిమాలను తెలకి తెరకెక్కించారు. తొంభైలలో ఎన్నో హిట్ చిత్రాలను తెరకె తెరకెక్కించిన కోడి రామకృష్ణ గారు తెలుగులో అప్పటి స్టార్ హీరోలు అందరితోనూ సినిమాలు చేశారు. ఓవైపు కుటుంబ కథ చిత్రాలను తెరకెక్కిస్తూనే మరోవైపు అమ్మోరు, దేవి, దేవిపుత్రుడు, అంజీ, అరుంధతి వంటి ఫ్యాంటసీ చిత్రాలని కూడా రామకృష్ణ తెలుగు ప్రేక్షకులకి అందించారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో దర్శకుడిగా తన ప్రయాణాన్ని ప్రారంభించారు రామకృష్ణ. తొలి ప్రయత్నంగా చిరంజీవితో ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య అనే సినిమాని తెరకెక్కించారు. అప్పట్లో అది ఐదు వందల రోజులు ఆడటం రికార్డ్ని బ్రేక్ చేసింది. ఇక అప్పటి నుంచి మొదలుకొని రెండు వేల పదహారు వరకు సినిమాలు చేస్తూనే ఉన్నారు. ఇక చివరిగా చేసిన సినిమా ఏంటి అంటే కన్నడ భా కన్నడ భాషలో నాగరాహు, అదే తెలుగులో నాగాభరణం అనే సినిమాని నిర్మించారు. ఇక నందము నందమూరి బాలకృష్ణతో కోడి రామకృష్ణ గారు అత్యధిక సినిమాలను తెరకెక్కించారు. వీటిలో చాలా సినిమాలు సూపర్ హిట్లు. ఇక మంగమ్మ గారి మనవడితో ప్రారంభమైన వీళ్ళిద్దరి కాంబినేషన్ ఆ తర్వాత ముద్దుల కృష్ణయ్య, మువ్వ గోపాలుడు, భారతంలో బాలచంద్రుడు, ముద్దుల మావయ్య, బాలగోపాలుడు, ముద్దుల మేనల్లుడు వంటి సూపర్ డూపర్ హిట్ సినిమాలు వచ్చాయి. ఆ తర్వాత చిరంజీవితో ఎక్కువ సినిమాలు చేశారు. అక్కినేని నాగేశ్వరరావు, వెంకటేష్, నాగార్జున, రాజశేఖర్, వినోద్ కుమార్, భానుచందర్, అర్జున్, వడ్డే నవీన్, రాజేంద్ర ప్రసాద్, జగపతి బాబులతో కూడా కోడి రామకృష్ణ పనిచేశారు. ఇక లేడీ సూపర్ స్టార్ విజయశాంతితో సైతం ఈయన మంచి మంచి సినిమాలను తెరకెక్కించారు. అయితే ఈయన చేసిన సినిమాలలో అరుంధతి సినిమా ఇక తెలుగు సినీ పరిశ్రమని ఒక మెట్టు ఎక్కించింది. అనుష్క లాంటి అప్పుడే వచ్చిన హీరోయిన్కి ఒక క్రేజీ స్టార్గా పేరు తీసుకొచ్చింది. అంతేకాకుండా అప్పట్లో అమ్మోరు అనే సినిమాని తీసి ఆయన ఒక సెన్సేషన్ని క్రియేట్ చేశారు. అప్పటి వరకు రొమాంటిక్ అలాగే ఎంతో ఎంతో నాటీ అండ్ డ్రీమ్ గర్ల్లా ఉండే రమ్యకృష్ణని ఒక అమ్మవారి పాత్రను పోషించేలాగా చేసి ఒక ట్రెండ్ని క్రియేట్ చేశారు. అప్పట్లో ఆయన అది చేసిన పని సాహసమని ఆ సినిమాలో నటించిన రమ్యకృష్ణ గారే చెప్పారు. కానీ ఆమెలో ఉన్న దైవత్వాన్ని ఎంతో ఎంతో ఆధ్యాత్మిక కళని బయటికి తీసుకొచ్చిన కోడి రామకృష్ణ గారు నిజంగా గ్రేట్ అని చెప్పుకోవాలి. ఆయన మరణం నిజంగా మరణం కాదు, ఆయన భౌతికంగా మనకి లేరంటే ఆయన సినిమాల రూపంలో మనకి ఆయన ఎప్పుడూ దగ్గరగానే ఉంటారు. మరి అమరులైన అలాగే స్వర్గస్థులైన మన కోడి రామకృష్ణ గారికి ఒక్కసారి మనం కూడా జేజేలు పలుకుతూ ఆయన ఆయన ఎక్కడున్నా కూడా ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని మనందరం కోరుకుంటూ ఎన్నో తాజా మరియు లేటెస్ట్ విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.